ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈనాటి పాసురంలో గోదాదేవి నిద్ర లేపుతానని మాట ఇచ్చినటువంటి ఒక గోపిక నిద్ర లేపకుండా తాను పడుకునేసరికి ఆ గోపికను ఉద్దేశించి గోదాదేవి ఈ విధంగా మాట్లాడుతోంది. ఏమి సఖీ, ఇదేమి ముందుగా మమ్మల్ని లేపుదునంటివి కదా, ఇంతవరకు పండుకున్నావేమి? లే లెమ్ము, తెల్లవారిపోయినది చూడు. మీ పెరటలోని ఎర్ర కలువలు విచ్చుకున్నవి, నీలోత్పలాలు ముకుళించినవి. కాషాయాంబరులైనటువంటి మునులు, యోగులు, తెల్లని పలువరుసలు కలిగినటువంటి వారందరూ దేవాలయాలలో భగవదారాధన నిమిత్తమై కోవెల తలుపులు తీయడానికి కుంచెకోలను తాళపు చెవులను తీసుకుని వెళ్ళుచున్నారు. ఇవన్నీ ప్రాతకాలపు సూచనలే కదా. నీవు చేసిన వాగ్దానములను మరచితివా? నీకేమి, నీవు పూర్ణురాలువు కదా. సరే, ఇకనైనా నువ్వు లేచిరమ్ము. వాగ్దానమును మరిచిన సిగ్గులేని దానా, లేవమ్మా అనగా ఆ గోపిక, నన్ను ఎలా నిందింతురు, నేనేమి చేయవలే అనగా శ్రీ శంఖచక్రములచే విరాజిల్లుచున్నటువంటి విశాల సుందర భుజములు కలవానిని, పంకజాక్షుని, పుండరీకాక్షుని అయినటువంటి ఆ కృష్ణుని గుణగణములను మధురమైనటువంటి స్వరమున కీర్తించవలెను. మేమును నీతో కలిసి పాడిదము. ఇట్లు గోష్ఠిగా సంకీర్తనము చేసిన మన వ్రతము ఫలించగలదు. కావున వెంటనే మేలుకొనవమ్మా అని గోదాదేవి ఈ పాశురములో తొమ్మిదవ గోపికను లేపుతున్నది. ఇందులో ప్రధానమైనటువంటి అంశం లే లెమ్ము, ఏమి సఖి, నువ్వులే, నువ్వు, నేను అనేటువంటి మాటలను అమ్మవారు వాడుతోంది. అమ్మవారు సాధారణంగా నువ్వు నేను అనేటువంటి అహంకారపూరితమైనటువంటి మాటలని మాట్లాడదు, మనము అనేటువంటి భావనతో మాట్లాడుతుంది. కానీ ఆ గోపికలో ఉండేటువంటి గోపికను ఉద్దేశించి మనలో ఉండేటువంటి నువ్వు నేను అనేటువంటి అహంకారాన్ని అమ్మవారు తెలియజేస్తోంది మొదలమని. అదేవిధంగా పెరటిలోని ఎర్ర కొలువులు విచ్చుకున్నవి, నీలోత్పలాలు ముగుళించినవి. ఎప్పుడైతే సూర్యుని యొక్క కిరణాల యొక్క తాకిడి జరుగుతుందో కలువలు విచ్చుకుంటాయి. అంటే మనలో జ్ఞానము వికసించేటప్పుడు, మనలో జ్ఞానం కలిగేటప్పుడు కలువలు విచ్చుకుంటాయి. మనం కూడా జ్ఞానాన్ని పొందడానికి కలువల్లా విచ్చుకోవాలి. అదే చీకటి వేళకి నీలోత్పలాలైతే ముకుళించాయి. అజ్ఞానం అనేటువంటిది నశించాలి. సూర్యుడు ఎప్పుడైతే వచ్చాడో నీలోత్పలాలు ముకుళిస్తాయి. అదేవిధంగా కాషాంబరులైనటువంటి మునులు యోగులు తెల్లని పలువరుసను కలిగే వారందరూ అన్నాడు. కాషాంబ్రధారులైనటువంటి మునులకి యోగులకి తెల్లని పలువరస ఉంటుంది. అంటే వారికి ఎటువంటి అలవాట్లు ఉన్నాయో మనకు కూడా ఎటువంటి అలవాట్లు ఉండాలో తెల్లని పలువరస తెలియచేస్తుంది. తెల్లని పలువరస మంచి ఆరోగ్యానికి ప్రతీక. ఎటువంటి శరీరం అయితే ఉంటుందో అటువంటి మనస్సు మనకి ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి నియమబద్ధమైనటువంటి పరిపాలన మనకి ఉండాలి. అదేవిధంగా కుంచెకోలను, ఈ కుంచెకోలనుతోటి దేవాలయం యొక్క తలుపుని మన తిరుపతిలో కూడా తీయడం జరుగుతుంది. ఈ కుంచెకోలను ఒక ఒడుపుగా దేవాలయం యొక్క తలుపుని తీయడం అనేటువంటిది జరుగుతుంది. మనలో ఉండేటువంటి మూసుకుపోయినటువంటి తలుపుని తెరవడానికి ఒక కుంచెకోలం లాంటి నేర్పుగా తీసేటువంటి ఒక తాళం అనేటువంటిది మన దగ్గర భగవన్ ఆరాధన, భగవన్ నామము అనేటువంటి నేర్పుగా తీసేటువంటి తాళం మన దగ్గర ఉన్నట్లయితే తలుపు తెరుచుకోవడం జరుగుతుంది. తర్వాత వాగ్దానములను మరచితివా, వాగ్దాన భంగం చేస్తే ఎటువంటి దోషం కలుగుతుందో సిగ్గులేని దానివమ్మా. అంటే ఎప్పుడైతే మనకి అవతల వాళ్ళు తప్పుగా ప్రవర్తించారో, ఇచ్చినటువంటి మాటని కాదన్నారో దెప్పి పొడవడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా శంఖ చక్రముల చేవి రాజిల్లుచున్న శంఖము తనంతట తానుగా ముందుకు వెళ్ళలేదు, భగవంతుని యొక్క పరతంత్రంగా ఉంటుంది. భగవంతుడు శంఖంతోటే ఊదితే శంఖధ్వనికి మొత్తం అవతల వైరిపక్షంలో ఉండేటువంటి వారందరూ కూడా చెల్లా చెదురైపోతారు. భగవంతుని దగ్గరే ఉంటుంది శంఖం, కానీ పరతంత్రం. చక్రం అయితే తనంతట తానుగా వెళ్ళి శత్రు సంహారం చేయగలదు. ఇటువంటి శంఖము చక్రము మొదలైనటువంటి వాటితో విరాజిల్లుతున్నటువంటి ఆ పంకజాక్షుని, ఆ పుండరీకాక్షుని, పంకజాక్షుని పుండరీకాక్షుని, పుండరీక ఆక్షుని అనేటువంటి నామము అత్యంత విశేషమైనటువంటి నామము. మనం పుండరీకాక్ష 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 అనేటువంటి మంత్రముతో మనము శుద్ధి చేసుకుంటాం, మనము పవిత్రులవుతాం. కాబట్టి ఇందులో పుండరీకాక్ష నామము అత్యంత ముఖ్యమైనటువంటి, అత్యంత ప్రాశస్త్యమైనటువంటి నామం. కాబట్టి ఈ పాశురము అత్యంత విలువైనటువంటి పాశురము. ఆండాళ్ తిరువడిగళే శరణం.
உங்கள் புழக்குடை தோட்டத்து வாவியள் செங்கச நீர் வாய் நெகிழ்ந்து ஆம்பலவாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெம்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எஜுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொடு சக்கரமேந்தும் தடக்கையன் பங்கையக்கண்ணானே பாடேலோரும்பாவாய்.